అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఏంటి పొలం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళైతే వేరుశనగ అనేది తీస్తున్నారండి. ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఏంటంటే అందరికీ తెలిసే ఉంటుంది వేరుశనగ ఎట్లా తీస్తారు ఏంటి అనేది. తెలియని వారి కోసం అయితే ఈ వీడియో అయితే చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ అయితే స్కిప్ చేయకండి. ఏంటంటే వ్యవసాయం కూడా చాలా డెవలప్ అయిందండి. ఇంతకుముందు వ్యవసాయంలో ఉన్న పనులు ఇప్పుడుకున్న పనులకి చాలా అయితే డెవలప్ అయిందనమాట. ఇక్కడ వచ్చి చూసారా, వేరుశనగ వేసిన తర్వాత అరవై రోజులకి మాత్రము అరవై రోజులు లేదా అరవై ఐదు రోజులకి మాత్రం వేరుశనగ అనేది కాయ గింజ గట్టిగా అయిన తర్వాత వే వేరుశనగ అనేది పీకేస్తారు. ఇవి ఏంటంటే మిషన్తో వేస్తారండి. ఇంతకుముందు చేతితో వేసేవాళ్ళు. చేతితో వేసినప్పుడు ఒక ఎకరానికి ఒక పది మంది లేదా అట్లా వేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఏంటంటే ఒక మిషను ఎన్ని ఎన్ని ఎకరాలైనా కానీ వేసేస్తుంది అనమాట. అంత డెవలప్ అయ్యిందనమాట. తర్వాత వేరుశనగ వేసిన తర్వాత కొన్ని రోజులు ఇంకా కలుపులు అయితే రెండు సార్లు తీస్తారండి. రెండు సార్లు తీసిన తర్వాత ఇంకా పైరుకి ఇంకా ఇంకా కొన్ని మందులు ఏమన్నా ఉంటే ఆకు పాడవకుండా చీడపట్టకుండా ఇలాంటివన్నీ ఉంటాయండి. అవి కొట్టిన తర్వాత అరవై రోజులకి అరవై ఐదు రోజులకైతే మన చేతికైతే పంట అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా ఎర్రటెండలో ఎంత కష్టపడుతున్నారో. రైతుతో పాటు కష్టపడేది పనిచేసేది వీళ్ళనమాట. రైతు ఎంత కష్టపడతాడో రైతుతో పాటు కూడా పొలంలోకి ఇవన్నీ చేయడానికి చాలా కష్టపడతారండి. మనము వేరుశనగ కొనుక్కొచ్చుకున్నప్పుడు ఒక కిలో కొనుక్కొచ్చుకుంటే మనం టూ హండ్రెడ్ ఇంత కాస్ట్ అనుకుంటాము. కానీ ఆ కాస్ట్ కాస్ట్ వెనక ఉండే ఎంత అనేది కూడా మనం చూడాలండి. ఇక్కడ చూడండి ఎంత కష్టమో. నేను గర్వంగా అయితే చెప్పుకోగలుగుతాను మా అమ్మ మా నాన్న వ్యవసాయం చేస్తారని. మా అమ్మ మా నాన్న మా తాత వాళ్ళు అందరూ అయితే వ్యవసాయమే చేసేవాళ్ళండి. కానీ వ్యవసాయం చేసినా మమ్మల్ని అయితే చదివించారు. ఇంకా వ్యవసాయం అయితే చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇంకా త్రీ డేస్ టూ డేస్ ఎండ ఎక్కువగా ఉంటే టూ డేస్లో బాగా ఎండిపోతుంది. ఎండ తక్కువగా ఉంటే త్రీ డే త్రీ డేస్ పడుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి త్రీ డేస్లో టూ డేస్లో అయితే బాగా ఆరిపోయింది. దీనికైతే మిషన్ పెడతారు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇక్కడ ఆంటీ ప్రసాదం అనేది అందరికి పెడుతుందనమాట. అసలు ఎంత సరదాగా ఉంటుందండి ఇట్లా ఇట్లా పనుల్లో కలిసి వాళ్ళ హ్యాపీనెస్ అసలు వేరే, వయసుతో సంబంధం ఉండదు. చిన్న పెద్ద అందరు కలిసి ఇట్లా పనికి వెళ్ళినప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ చాలా బాగుంటుందండి. ఎక్కడ ఇస్తే దొరుకుతుందండి ఇంత సంతోషం. కష్టము ఉంటుంది, కష్టంలో కూడా హ్యాపీనెస్ ఉంటుంది చూడండి, అంత బాగుంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట.
అమ్మ వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి ఇంకా అక్క బావ వచ్చారు. ఇక్కడైతే ఇదే అనమాట వేరుశనగ వేసే మిషను. ఇక్కడ ఉన్న కంపెనీ దీన్ని కంప అంటారండి. వేరుశనగని ఆ కంపెనీ ఈ మిషన్లో పెట్టేస్తారనమాట. అది డివైడ్ చేస్తుంది, కాయలు ఒక పక్క తీస్తుంది, ఒక పక్క ఏమో ఇవి ఆకులు ఉన్నాయి కదా, ఆకులను మొత్తము పౌడర్లా చేసి ఇంకొక వైపు అయితే వదిలేస్తుంది అనమాట. ఈ కాయల్ని ఇలా అయితే వస్తాయండి. మనం చూసినప్పుడు వేరుశనగకాయలు దానికి కష్టమే ఉందిలే అనిపిస్తుంది, కానీ మన మనం తినే కాయ అంటే పండించే పంట ఏదైనా కష్టం చేరి మన చేతికైతే వస్తుందన్నమాట. చూడండి, అక్కడ అక్కడ కొంచెం అక్కడ కొంచెం అట్లా అయితే వేసేస్తారనమాట. ఈ మిషనే ఇంకా అక్కడ కంప ఎక్కువ ఉన్న దగ్గరికి వెళ్ళి వేసేస్తూ ఉంటుంది. ఈ కాయల్ని టూ డేస్ లేదా త్రీ డేస్ బాగా ఎండబెట్టేస్తారు. ఎండబెట్టిన తర్వాత ఇంకా బస్తాలుగా కుట్టేసి ఇంకా దళారీలు ఉంటారు కదండి, దళారీలు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళకైతే పర్చేజ్ చేస్తారనమాట. ఇదండి మా వేరుశనగ, మా అమ్మ వాళ్ళ పొలంలో వేరుశనగ ఏ విధంగా వేసారనేది ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. మీలో ఎవరన్నా వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. వ్యవసాయం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో అనేది ఎంతమందికి రీచ్ అవుతుందంటే ఇంకొద్దిగా మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. చూడండి, అసలు ఆ పౌడర్ అనేది చాలా బాగా వెళ్తుంది అనమాట బయటికి. Thank you for watching friends. Bye.